Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న ప్లేస్ అయితే తెలంగాణ స్టేట్లో యాదగిరిగుట్ట ఆ పక్కనే ఏంటంటే ఒక 15 కిలోమీటర్ల దూరంలో సింహపురి అని ఒక చిన్న టూరిస్ట్ ప్లేస్ ఉందన్నమాట. ఈ టూరిస్ట్ ప్లేస్ ఏంటంటే దాంట్లో చాలా వింతైన ప్లేసులు ఉన్నాయి. దాంట్లో ఒక చిన్న కాన్సెప్ట్ వీడియో ఈరోజు మీకు చూపించబోతున్నాను. అది వచ్చేసరికి అంటే ఆ వీడియో తీయడానికి మాకు 2 రోజులు పట్టింది. కానీ దాంట్లో ఒక చిన్న పార్ట్, దాని పేరే యమలోకం. సో ఇక్కడ భూలోకంలో మన మానవులు చేసే తప్పులకి శిక్షలు ఎలా ఉంటాయి యమలోకంలో అన్న దాని గురించి ఈ వీడియో మొత్తం కూడా. సో కంటికి కళ్ళకు కట్టినట్టు యమలోకంలో శిక్షలు, యమలోకం ఎలా ఉంటుంది, ఆ భటులు ఎలా ఉంటారు, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాము. చాలా సింపుల్ వీడియో, చిన్న వీడియో. శిక్షలు అయితే చాలా దారుణంగా ఉంటాయి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా అందరికీ సమానమైన శిక్షలే ఉంటాయి. అది కూడా ఒక్కొక్క తప్పుకి ఒక్కొక్క రకమైన శిక్ష ఉంటుంది కదా. అవన్నీ కళ్ళకు కట్టినట్టు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లోపలికి ఇలా వీడియో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగుంటాయి ఆ విజువల్స్ మొత్తం కూడా. ఆ సౌండ్స్ కానివ్వండి, భయంకరంగా యమలోకంలో భట్లు, ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటుంది వీడియో మొత్తం. సో కంటిన్యూస్గా చూడండి. ఇలాంటి ఈ సింహపురి అలాంటి టూరిస్ట్ ప్లేస్ మన తెలుగు రాష్ట్రాల మొత్తం మీద కూడా ఒకే చోట ఉంది. అంటే ఎంత అద్భుతమైన ప్లేస్, ఎంత విజువల్స్ ఆ టైంలో ఎలా కట్టారన్న దాని గురించి ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Let's go.
నరకం పైన మార్కండేయుడు, ఆ పైన దక్షిణామూర్తి శిష్యులతో అని చెప్పి ఇదిగో మొత్తం అన్ని.
Yamalokam start అయింది గాయస్. స్టార్టింగ్ మనకి చిత్రగుప్తులు వారు ఉంటారు అనమాట. బుక్లో రాస్తాం, మన జాతకం మొత్తం మన దగ్గర ఉంటుంది అనమాట. సో తర్వాత నెక్స్ట్ ఏంటంటే యమధర్మరాజు. సో మన గురువు అనమాట ఆయన వచ్చేసరికి చూడండి భయంకరంగా ఉన్నాడు, తున్న తలకాయ మీద ఉండి చూడండి అసలు ఎట్లా ఉందో, మేఘాల్లో తేలుతా వస్తున్నట్టుంది కదా యమభటులు అటు ఇటు చూడండి ఎట్లా ఉంది అది. ఇదిగోండి పాపుల్ని తీసుకొని వెళ్తున్నాడు మొత్తం కూడా. రాళ్ళు my God original guys. పళ్ళు చూడండి, కోరాలు ఒక్కొక్కటి మామూలు లేవు, మనిషిని తీసుకొని పోతున్నట్టు కదా. కత్తి చూడండి, యమలోకం, యమలోకము యమదూత చూడండి, పొట్ట మామూలు లేదు. మీసాలు తిప్పుతున్నాడు. ఓకే స్టార్ట్. ఇంకా ఫ్రెండ్స్ నిజమైన యమలోకంలోకి వెళ్తున్నాం. యమలోకం. ఓకే స్వాగతం అందరూ రండి.
My God, sound effects, real original sound effects ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది చూడండి. గాయస్, సౌండ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి ఎట్లా ఉన్నాయో. యమలోకంలో మనం చేసిన పాపాలకి ఎలాంటి శిక్షలు వేస్తారు ప్రతి ఒక్కటి ఇక్కడ మనం చూడొచ్చు. ఇప్పుడు చూడండి, ఎవరు ఏ పాపం చేస్తారు, ఎంత పెద్ద తప్పు చేసినా శిక్ష ఉంటుంది. అక్కడ వచ్చేసరికి శూలంతో పొట్టలో పొడుస్తున్నాడు, కస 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 పొడి చేస్తున్నాడు అనమాట. ఇక్కడ చూడండి, బట్టలు లేకుండా ఇక్కడ భుజం మీద కాడి వేయించుకొని లాక్కొని వెళ్తున్నారు చూసారా, బట్టలు లేకుండా. My God, చూడండి ఎట్లా ఉంది అట్లా. సో నెంబర్ 3, మందు తాగినప్పుడు చూడండి, ఆడవాళ్ళు కనుక తప్పు చేస్తే వ్యభిచారం కానీ మందు తాగడం అట్లాంటివి చేసినప్పుడు పొట్టలో పొడుస్తారు చూసారా, అట్లా బాణం తీసుకొని. సో నాలుగోది చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం కూడా ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఏంటంటే యానిమేషన్స్ ద్వారానే అన్ని టెంపుల్స్ నిర్మిస్తున్నారు కదా. అంటే ఇదంతా కూడా నిర్మించడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. తర్వాత దీన్ని ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. ఇక్కడ చూడండి, తప్పు చేయడం వల్ల మేడకాయ మొత్తం అంటే ఎవరైతే మేకల తలకాయలు ఇవన్నీ తెంపుతారో, అంటే మూగజీవాల ప్రాణాలు ఎవరైతే తీస్తారో వాళ్ళకు కూడా అదే శిక్ష, అలాగే మెడకాయ కోస్తారు. ఇది వచ్చేసరికి ఏంటంటే నూనె బండిలో ఏంచడం.
కట్టేది కొడుతున్నారు.
అదిగోండి చూసారా, మూగజీవుల ప్రాణాలు ఎవరైతే తీస్తారో, ఎవరైతే వాటిని ఇబ్బంది పెడతారో వాళ్ళందరికీ మెడకాయలు కోయడం, నూనె బండిలో ఏంచడం, కింద మంట పెట్టి, అవిగోండి అక్కడ చేతులు కట్టేసి కొరడాలతో కొట్టడం. మనం ఎలాగైతే మూగజీవాల్ని కొరడాలతో కొట్టి హింసిస్తామో అలాగే మనుషుల్ని కూడా కట్టేసి అలా హింసిస్తారు. చూడండి, పెద్ద పెద్ద స్తంభాలకి బండరాలకి కట్టి కింద మంట పెట్టి నూనెలో ఏంచడం, ఇవన్నీ కూడా యమలోకంలోని శిక్షలు. ఇక్కడ చూడండి, ఒక ముళ్ళ స్తంభానికి కట్టేసి మొత్తం కూడా అతను కట్టేసిన తాడు కూడా ముళ్ళు పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట కుచ్చుకునేది. అట్లా మొత్తం కూడా కానరాని శిక్షలు అన్నీ కూడా.
ఒక్కదానికి ప్రతి ఒక్కటి
అదిగోండి, అక్కడ ఒక వేటగాడు పావురానికి బాణం వేస్తున్న వ్యక్తిని ఆ స్తంభానికి కట్టేసి కొడుతున్నట్టు.
అయిగోండి.
పైన మనకి ఎగ్జాంపుల్ పిక్చర్స్ ఉన్నాయి, వాటిని బేస్ చేసుకుని కింద శిక్షలు కూడా అక్కడ రాయడం అంతా గుర్తించడం జరిగింది మనకి. చూడండి ప్రతిదీ కూడా. అదిగోండి అక్కడ చూడండి, అక్కడ కాటా వేస్తున్నారు కదా సమానంగా తులాభారం లాంటిది. అలాగే ఇక్కడ కూడా చూడండి, మనిషి మాంసాన్ని తీసి కాటా వేస్తున్నాడు. పొట్టలోంచి ఆ పేగులను అవన్నీ తీసేసి కట్టేసి మనిషిని ఆ పేగులు మొత్తం కూడా కాటాలు వేస్తాడు. సో అక్కడైతే ఎలాగైతే కాటా వేస్తాడో ఇక్కడ కూడా అట్లాగే. అలా ప్రతిదానికి ఒక్కొక్క శిక్ష ఉంది. ఇక్కడ చూడండి, ఎద్దుల బండి, ఎద్దుల్ని కట్టేసి ఎక్కువ బరువుతో లాగుతున్నాడు కదా. సో ఇక్కడ మనిషి చూడండి, ఆ భటుడు యమలోకంలో భటుడు ఇద్దరు మనుషుల్ని బట్టలు లేకుండా ఎద్దుల బండిలా కట్టేసి అతని రథాన్ని లాక్కెళ్తున్నట్టు పెట్టాడు.
సో అది చూడండి, మొత్తం కూడా బట్టలు లేకుండా బాడీ పార్ట్స్ మొత్తం కూడా అట్లా క్లియర్ కనబడి. ఇక్కడ చూడండి, ఇద్దరు ఆడవాళ్ళు, వాళ్ళు వచ్చేసరికి తాగుతున్నారు, మద్యం సేవించడం. సో ఆడవాళ్ళు మందు తాగితే ఎలాంటి శిక్షలో చూడండి, వాళ్ళ పొట్టలో నుంచి బాణంతో పొడుస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ మద్యం పొట్టలో పోతుంది కదా, కడుపులోకి పొడుస్తూనే ఉన్నారు చూడండి. సో ఆ శిక్షలు చేసేంత భటులు. ఇక్కడ చూడండి, మేక తలకాయ కోసి ఆ రక్తం మొత్తం కూడా గిన్నెలోకి పడుతున్నాడు కదా, ఆ మాంసాన్ని అమ్ముతాడు. సేమ్ అలాగే కింద కూడా చూడండి, ఇద్దరు భటులు కలిసి రంపం పట్టుకొని ఆ మనిషి తలకాయని ఎలా కోస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే అదిగోండి ఎద్దుని కొడుతున్నాడు. ఆ సెంటర్ కూడా అది తీసుకొని ఎద్దుని కొడుతున్నాడు కదా, ఆ పైన కట్టేసి మనిషిని కూడా అట్లాగే కొడుతున్నాడు భటుడు వచ్చేసరికి. ఇక్కడ ఏంటంటే వేటగాడు పావురానికి బాణం వేస్తున్నాడు. సేమ్ అలాగే ఇక్కడ చూడండి, భటులు ఏం చేస్తారంటే ఆ స్తంభానికి కట్టేసి ఆ రెండు చేతులు, ఎందుకంటే ఆ చేతులతోనే కదా బాణాలు వేసేది, ఆ చేతులతోనే కదా పాపాలు చేసేది, అందుకని ఆ చేతులు రెండు కూడా కాలబెట్టడం, కట్టేసి వాటిని ముళ్ళులతో కుచ్చడం అలాంటివి. ఇక్కడ చూడండి, ఒక మగ మనిషి ఆడ మనిషిని వ్యభిచారం చేసినట్టు, అంటే అత్యాచారం చేసినట్టు, వ్యభిచారం ఇవన్నీ చేస్తారు కదా, అలా చేసినందుకు శిక్ష అనమాట ఇది వచ్చేసరికి కట్టేసి కొట్టడం కానివ్వండి. ఇవన్నీ ఒక సైడ్ ఉంటే ఇంకా వీటికన్నా భయంకరమైన శిక్షలు ఇంకొకెళ్ళి ఉన్నాయి చూడండి. ఇక్కడ గనక వ్యభిచారం అంటే శృంగారం చేయడం తప్పు కదా, ఆ సంబంధం లేని వ్యక్తులతో చేయడం వల్ల ఏంటంటే అలాంటి వాళ్ళకి శిక్షలు ఎలా ఉంటాయంటే భయంకరంగా ఉంటాయి. ఒక స్తంభాన్ని మనిషికి రెండు పార్ట్ల మధ్య ఆడవాళ్ళైతే ఇలా చేస్తారు చూడండి, రెండు కాళ్ళు పట్టుకొని లాగి ఆ మొత్తం బాడీ మొత్తం చీలిపెట్టేట్టు చేస్తారు. మగ వ్యక్తికి అయితేనేమో మొత్తం శూలం తీసుకొని పొడుస్తున్నారు. ఇలా మొత్తం చాలా ఉన్నాయి శిక్షలు. అంటే జంతువులను హింసించినా, వ్యభిచారం చేసినా, దొంగతనం చేసినా, ఇలా ప్రతి ఒక్క దానికి శిక్షలు ఉన్నాయి చూడండి గాయస్. ఇదిగోండి పాములు మొత్తం వదిలి ఎట్లా పడితే అట్లా ఉంది కదా. ఇంకోటి కూడా ఉంది ఇక్కడ, ఇంకా 2-3 భయంకరమైన శిక్షలు ఉన్నాయి పైన. వచ్చేసరికి దొంగతనం, నేను చెప్పాను కదా, దొంగతనం చేస్తే ఏం చేస్తారంటే తలకిందులుగా వేలాడదీసి ఒక రుబ్బురోల్లో తలకాయను పెట్టేసి ఏంటంటే ఎద్దు చేత రుబ్బిస్తారు. అదిగోండి పక్కన కత్తులు పట్టుకొని భటుడు కూడా ఉన్నాడు కదా. సో శిక్షలు ఎంత భయంకరంగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మద్యం తాగడం, ఇందాక ఆడవాళ్ళు తాగితేనేమో కడుపులో శూలాలు పెట్టి కుచ్చారు. ఇప్పుడు మగవాళ్ళు తాగితే ఏంటంటే ఆ సిగరెట్లు అవన్నీ తాగితే ఈ జంతువులకు అప్పగిస్తారనమాట. ఈ ముసళ్ళకు కానీ ఏమన్నా జంతువులు, క్రూరమైన జంతువులు నీళ్ళలో ఏముంటాయో ఆ నీళ్ళలోకి విసిరేస్తారు.
ఇక్కడ చూసారు గాయ్స్, మొత్తానికైతే యమలోకం చూపించాను, భయంకరంగా ఉంది. సో తప్పు చేయాలంటేనే యమలోకానికి వెళ్తే మామూలు శిక్షల్లో మొత్తం కూడా బట్టలు మొత్తం ఇప్పేసేస్తాను. ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా ఉండేది. ఓకే, యమలోకం అయితే మామూలు లేదు. సో అందరికి నచ్చిందిగా.
ఓకే గాయ్స్, చూసారు కదా, అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మైండ్ మైండ్ కాన్సెప్ట్లు ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు నుంచి వచ్చే వీడియోస్ మొత్తం ఇవే అనమాట. సో ఇలాంటి ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా కొట్టండి. ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. ఓకే, ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.